జరిగింది ఒకటైతే ఈ ఈ సైట్లన్నీ ఈ వెబ్సైట్ అయినా యూట్యూబ్ అయినా ఈ సైట్లన్నీ ప్రో టీడీపీ అంటే టీడీపీని ప్రమోట్ చేసేది ప్రత్యర్థులని కించపరిచేది సో ఈ ఈ పోస్టింగ్ అన్ని బాలకృష్ణ గారి బిల్డింగ్ నుంచి ప్రో టీడీపీ సైట్ల నుంచి జరిగాయి అంటే బాలకృష్ణ గారికి దీంతో సంబంధం లేదు సంబంధం ఉండడం కాదు స్వయంగా బాలకృష్ణ గారే నాపై ఈ నీచమైన ముఖారు గుర్తించారని వాటిని ప్రచారం చేశారు అని కూడా నేను విశ్వసిస్తున్నాను మరి బాలకృష్ణ గారు ఇంత ఎదుగారు స్థనానికి ఎందుకు పాల్పడ్డారో ఆయనే సమాధానం చెప్పాలి తెలుగుదేశం చంద్రబాబు నైజం నైజం ఏ మాదిరిగా తాను చేస్తాడనేది ఇదే చంద్రబాబు నాయుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు వర్ర రవీంద్రారెడ్డి అనే పేరుతో ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి ఆయన ఐటీడీపీ సభ్యుడు ఆయన ఐటీడీపీ సభ్యుడు ఉదయ్ భూషణ్ అనేవాడు ఒక ఫేక్ ఐడి క్రియేట్ చేసి దాన్ని ద్వారా మా అమ్మను మా చెల్లెల్ని తిట్టించినాడు దాంతో ఫేక్ ఐడి వర్ర రవీంద్ర రెడ్డి పేరుతో క్రియేట్ చేసి మా అమ్మను మా చెల్లెల్ని తిట్టించినాడు అది తిట్టిస్తూ ఆ వర్ర రవీంద్రారెడ్డి అనే ఆయన పెట్టిన కేసు ఆధారంగా ఫిబ్రవరిలోనే ఆ ఉదయ్ భూషణ్ అనేవాడిని ఐటీడీపీ భూషణ్ ఐటీడీపీ ఐటీడీపీ సభ్యుడైన ఉదయ్ భూషణ్ అరెస్ట్ కూడా చేసినారు పోలీసులు విత్ ఆధారాలు మరి ఎంత దారుణమైన నికృష్టుడు అంటే ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి తన స్వార్థం కోసం ఎవరి మీదైనా సరే క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తాడు ఈయనే మన సింపతైజర్ ఎవరైనా ఉంటే వాళ్ళ పేరుతో ఫేక్ ఐడి క్రియేట్ చేస్తారు వాళ్ళతో మన వాళ్ళను తిట్టిస్తాడు మనం తిట్టించినామని బయట ప్రచారం చేస్తాడు అంటే ఇటువంటి మనిషి ప్రపంచ చరిత్రలో చాలా అరుదుగా దొరుకుతాడు అరుదుగా పుడతాడు ఒక రాక్షసులు అప్పుడప్పుడు పుడతా అంటారు అంటాడు ఈ మనిషి నిజంగా అట్లా అంటాడు మన కర్మ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పుట్టడం నేను ఇదే చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు సూటిగా నేను చంద్రబాబు ఒకటే ప్రశ్న అడుగుతున్నాను అయ్యా చంద్రబాబు నీ తండ్రి నీ తల్లిదండ్రులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా చంద్రబాబు అడుగుతాను ఇదే సూటి ప్రశ్న మానవతా విలువల గురించి మాట్లాడే నైతిక హక్కులు ఈ మనిషికి లేవు ఇదే చంద్రబాబు నాయుడు అడుగుతున్నాను నీ తల్లిదండ్రులు ఎవరు చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులు ఎవరు ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా వారితో ఎప్పుడైనా కలిసి ఉన్నావా రాజకీయంగా నువ్వు ఎదిగిన తర్వాతను కనీసం మీ ఇంటికి తీసుకువచ్చి రెండు పూటల భోజనం పెట్టి వారిని సంతోషంగా పంపించావా కనీసం వాళ్ళిద్దరూ కాలం చేస్తే కనీసం తలకొరివైనా పెట్టేవా వాళ్ళకు నేను చంద్రబాబు నాయుడు ప్రశ్న అడుగుతాను ఇలాంటి మానవతా విలువలు ఏమాత్రం లేని వ్యక్తి ఈ చంద్రబాబు రాజకీయాల కోసం ఏమైనా చేస్తాడు ఏ గడ్డైనా తింటాడు ఏ అబద్ధమైనా ఆడతాడు ఏ మోసమైనా చేస్తాడు ఇలాంటి వ్యక్తితో యుద్ధం చేస్తా ఉన్నాం సో రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను కోరేది ఒకటి ఈ యుద్ధంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నా థ్యాంక్ యూ సార్ పోలవరం ప్రాజెక్టు గురించి నిన్న శాసనసభలో చర్చించారు సార్ పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఏడు కల్లా కంప్లీట్ చేస్తామని చెప్తున్నాడు చంద్రబాబు సాధ్యం సాధ్యమవుతుంది అనుకుంటున్నారా